ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. మరో రెండు రోజుల్లో తులారాశి వారు చక్రం తిప్పబోతున్నారు. పద్నాలుగేళ్ల దరిద్రం పోయి జీరో నుంచి హీరోగా ఎదగబోతున్నారు. ఎక్కడున్నా సరే ఒక్కసారైనా ఈ వీడియో చూడండి. అయితే తులారాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి మలుపు తిరుగుతుంది, అలాగే ఏ విధంగా వారు చక్రం తిప్పబోతున్నారు, మరో రెండు రోజుల్లో వారి యొక్క జీవితంలో ఎటువంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మా యొక్క చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది ముందుగానే అందుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలు లో జన్మించిన వ్యక్తులు తులారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక చాలా మంచి వ్యక్తులు. జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. జీవితంలో ఏదైనా అపజయాలు చూసి కుంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. ఏదైతే సాధించాలి అని అనుకుంటారో దాన్ని సాధించేంత వరకు వదిలిపెట్టరని మనస్తత్వాన్ని ఈ యొక్క తులారాశి వ్యక్తుల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అందరితో కలిసిపోయే తత్వాన్ని కలిగి ఉంటారు. పది మందిలో కలిసి కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలను తెలుసుకొని వాటికి మంచి చెడులు అంచనా వేసుకొని అమలు చేస్తూ ఉంటారు. అలాగే ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించాలి అనే తపన కూడా తులారాశిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఏకపక్ష నిర్ణయాలు మాత్రం వీరు మేలు చేసేవిగా ఉండవు. పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం వల్ల మాత్రమే వీరికి లాభదాయకమైన ఫలితాలు వస్తూ ఉంటాయి. తాతల నాటి ఆస్తులు నిలబెట్టడానికి కూడా ఎక్కువగా కృషి చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క తులారాశిలో జీవితంలో ఊహించని మార్పులైతే అతి త్వరలో అంటే మరో రెండు రోజుల్లో రాబోతున్నాయి. వీరు చక్రం తిప్పబోతున్నారనే చెప్పుకోవాలి. ఇది వరకు మీరు పడ్డ బాధలు కష్టాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటి నుంచి కూడా మీకు విముక్తి అనేది లభించబోతుంది. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు మీరు చూడబోతున్నారని చెప్పుకోవాలి. ఆర్థికంగా పురోగతి సాధించడానికి కూడా మీకు మీ ముందుకు అవకాశాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. మీ యొక్క జీవితంలో ఇదివరకు ఎటువంటి ఫలితాలైతే మీరు చూడాలని ఆశపడ్డారో అటువంటి ఫలితాలను మీరు చూడబోతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే చక్రం తిప్పబోతున్నారని చెప్పాలి. మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తుల ముందే మీరు తల ఎత్తుకొని గర్వంగా నిలబడతారు. ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా నిర్ణయాలు కూడా తీసుకోగలుగుతారు. ఇది వరకు సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవాలంటే కొంత భయం అనేది మీ లోపల ఉండేది. ఇక ఇప్పుడు మీ యొక్క మనస్తత్వంలో కూడా చాలా ఈ పూర్తి మార్పు వస్తాయి. సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటారు. అవి కూడా మీకు బాగా లాభదాయకమైనటువంటి ఫలితాలను అందిస్తాయి. సంఘంలో కూడా మంచి పేరు ప్రతిష్టలను సంపాదించుకోగలుగుతారు. నలుగురిలో మాట్లాడడానికి అంటే ఏదైనా విషయం వారికి చెప్పడానికి మీరు మొహమాట పడేవారు. కానీ ఈ సమయంలో మాత్రం నలుగురితో గట్టిగా మాట్లాడగలుగుతారు. అలాగే నలుగురికి ఏదైనా విషయాన్ని కూడా చెప్పగలుగుతారు. అంటే ఏది మంచి ఏది చెడు అనే దాని గురించి అవగాహన కూడా కల్పించడానికి ప్రయత్నం చేస్తారు. ఈ విధంగా సలహాలు సూచనలు కూడా మీకు వారికి అందించడంలో ముందు వరుసలో ఉంటారు. అయితే తులారాశి వారికి జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే ఆర్థిక పరిస్థితుల్లో పెరుగుదల కూడా మీకు ఉండబోతుంది. ఇదివరకు అతి కష్టం మీద కూడా సాధించలేని విజయాలు ఈ సమయంలో మీరు అతి సులువుగా కూడా సాధించగలుగుతారు. అలాగే తల్లిదండ్రుల కన్నా కలల్ని కూడా నిజం చేసే అవకాశాలు కూడా ఈ యొక్క తులారాశికి చెందిన సంతాన విషయంలో జరగబోతున్నాయి. అంటే మీ యొక్క జీవితంలో ఎటువంటి పరిస్థితులు మీ తల్లిదండ్రులు చూడాలి అనుకున్నారో అటువంటి ఎదుగుదలను, అటువంటి అభివృద్ధిని చూడాలని వారు చాలా సంవత్సరాలుగా కలలు కన్నారో ఆ కలలు నిజమయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే కోల్పోయిన సంబంధాలు కూడా మీకు తిరిగి దక్కించుకునే అవకాశం కల్పిస్తున్నాయి. అంటే ఇది వరకు సమస్యల కారణంగా, విభేదాల కారణంగా, మనస్పర్ధల కారణంగా మీరు ఏ బంధాలనైతే కోల్పోయారో ఆ బంధాలను తిరిగి దక్కించుకోవడంలో కూడా మీరు సక్సెస్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. పద్నాలుగేళ్ల దరిద్రం పోతుంది. అయితే పద్నాలుగు సంవత్సరాల నుండి మిమ్మల్ని ఎంతో దరిద్రం పట్టి పీడిస్తుంది. ఇక ఒక రకంగా చెప్పాలంటే పద్నాలుగేళ్ల నుండి మీకు మీ జీవితంలో ఎన్నో రకాల సమస్యలతో సాగిపోతుంది. ఒక సమస్యకి పరిష్కారం కనుక్కునే లోపే మరొక సమస్య ముందుకు వస్తూ ఉంటుంది. బాధ్యతలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. బాధ్యతలు నే నెరవేర్చుకోవటం కోసం మీరు ఎంతగానో శ్రమ పడుతున్నారు. ఒక బాధ్యత తీర్చుకోగానే మరొక బాధ్యత ముందుకు వస్తూ ఉంటుంది. ఈ విధంగా ఎన్నో రకాలుగా మీరు మానసికంగా, శారీరకంగా కుంగిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు మాత్రం మీ యొక్క జీవితంలో అద్భుతం సృష్టించబోతున్నారు. ఎందుకంటే పరమశివుడి యొక్క అనుగ్రహం, ముప్పై మూడు మంది కోట్ల దేవతల యొక్క అనుగ్రహం మీకు తోడుగా ఉండబోతుంది. మీ జీవితంలో మీ కష్టాలు ఏవైతే అనుభవించారో, అలాగే మీరు ఏవైతే సత్కార్యాలు చేశారో దాని తాలూకా ఫలితాలు ఇప్పుడు మీకు లభించబోతుంది. అంటే ఇప్పుడు మీరు పడ్డ కష్టాలు చూసి ఆ దేవదేవులు మిమ్మల్ని అనుగ్రహించాలి అనుకుంటున్నారు. అలాగే మీరు ఎటువంటి సత్కార్యాలు చేశారో, ఎటువంటి దాన ధర్మాలు చేశారో, ఎటువంటి సహాయాలు చేశారో దాని తాలూకా పుణ్యఫలాన్ని భగవంతుడు మీకు అనుగ్రహించాలి అనుకున్నాడు. ఖచ్చితంగా మీ యొక్క లైఫ్లో ఊహించని అద్భుతాలు చూస్తారు. జీరో నుండి హీరోగా ఎదుగుతారని చెప్పుకోవాలి. మీ యొక్క జీవితంలో ఇదివరకు ఏది సాధించలేని స్థితిలో ఉన్నారు. ఈ సమయంలో అన్ని సాధించి చూపిస్తారు. మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని సహాయం అడిగే స్థితిలోకి మీ యొక్క జీవితం మారబోతుంది.
అప్పులు తీసుకునే స్థాయి నుండి ఇచ్చే స్థాయిలోకి కూడా మీ యొక్క లైఫ్ అనేది మారబోతుంది. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో అద్భుతాలు అనేవి రాబోతున్నాయి. ఈ పద్నాలుగేళ్ల దరిద్రం పోయి జీరో నుండి వారు హీరోగా ఎదగబోతున్నారు. ఇంతకు ముందు మీకు దక్కాల్సిన ప్రాపర్టీస్ అంటే వంశపారంపర్యంగా దక్కాల్సిన ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో వాటిని దక్కించుకోవడంలో మీరు కనుక విఫలం అవుతూ ఉన్నట్లయితే వాటిని దక్కించుకోవడంలో ఇప్పుడు మీకు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మీరు ఇదివరకు ఎన్ని ప్రయత్నాలు చేసినా దక్కని ఫలితాలు ఈ సమయంలో ఖచ్చితంగా మీరు దక్కించుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆర్థిక పరమైన అంశాలలో అద్భుతాలు చూడబోతున్నారు. మీరు కొన్న ప్రాపర్టీస్ యొక్క ధరలు పెరగడం మూలంగా మీరు కూడా ధనవంతులు అవుతారు. ఈ అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇప్పుడు మీరు నూతన పెట్టుబడులను పెడతారు. దాని వలన కూడా అతి త్వరలో మీరు అధిక లాభాలైతే పొందుకోబోతున్నారు. ఇలాగే ఇతర ఈ రాశి వారికి జీవితంలో శత్రువుల బెడత కూడా తగ్గిపోతుంది. ఇదివరకు మిమ్మల్ని శత్రువులుగా భావించేటువంటి వ్యక్తుల మూలంగా చాలాసార్లు చాలా రకాల ఇబ్బందులు పడుతూ వచ్చారు. ఇప్పుడు మాత్రం మీ యొక్క జీవితంలో అద్భుతాలు అయితే చూడబోతున్నారు. మీ యొక్క శత్రువులు మిమ్మల్ని చూసి భయపడే విధంగా వారికి చక్కటి గుణపాఠాలు కూడా నేర్పించగలుగుతారు. అలాగే శత్రువుల సంఖ్య కూడా ఈ రోజు రోజుకు తగ్గిపోతుంది. ప్రజాకర్షణ పెరుగుతుంది. అంటే మిమ్మల్ని అభిమానించేవారు పెరిగిపోతున్నారు. అలాగే మీ చుట్టూ ఉన్నవారు కూడా మీ యొక్క మేలును కోరుకునే వ్యక్తులుగా మారిపోతున్నారు. అంటే ఇదివరకు ఎవరైనా మీకు కీడును కోరుకునే వ్యక్తులు ఉన్నా సరే మీ యొక్క సత్ప్రవర్తన వారు మీ యొక్క శ్రేయోభిలాషిగా మారిపోతారు. అటువంటి ప్రవర్తన కూడా ఆ భగవంతుడు వారి యొక్క లైఫ్లో తీసుకుని వస్తాడు. ఈ విధంగా జీరో నుంచి మీరు హీరోగా ఎదగబోతున్నారు. మానసికంగా మంచి ప్రశాంతమైన వాతావరణాన్ని గడుపుతారు. కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉంటూ వారితో కలిసి విహారయాత్రలకు వెళ్ళడానికి కూడా ప్లాన్ చేసుకుంటారు. ఈ విధంగా మీ యొక్క లైఫ్లో అతి త్వరలో అంటే మరో రెండు రోజుల్లో నుండి అద్భుతాలు చూడబోతున్నారని చెప్పుకోవాలి. ఖచ్చితంగా ఇది వరకు మీ యొక్క జీవితానికి ఇక ముందు మీ జీవితానికి చాలా వ్యత్యాసం అనేది ఉండబోతుంది. ఈ విధంగా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం మరో రెండు రోజుల్లో అద్భుతాలు వారి యొక్క లైఫ్లో చూడబోతున్నారు. కీలకమైనటువంటి మార్పులు కూడా వారి యొక్క లైఫ్లో ఉండబోతున్నాయని చెప్పాలి. అయితే తులారాశి వారు ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి మరికొన్ని శుభ ఫలితాలు పొందడానికి హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే మీ శక్తి మేరకు ఇతరులకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. అలాగే ఇంట్లో స్త్రీ యంత్రాన్ని స్థాపించి పూజ చేయడం ద్వారా శుభకరమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా లభిస్తాయి. చూసారు కదండి తులారాశి వారి యొక్క జీవితంలో ఏ విధంగా ఉంటుంది, అలాగే మరో రెండు రోజుల్లో వారి యొక్క లైఫ్లో ఎటువంటి మార్పులు వస్తాయి, పద్నాలుగేళ్ల నుండి వారిని పట్టి పీడిస్తున్న దరిద్రం ఏ విధంగా వదిలిపోతుంది, జీరో నుండి వారు హీరోగా ఏ విధంగా ఎదుగుతారు, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఎప్పుడు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.